సచివాలయ ఉద్యోగుల బదిలీ ప్రక్రియ అయితే ప్రారంభమైపోయింది. ఇందులో సచివాలయ ఉద్యోగులకు షాక్ ఏంటి అంటే, వాస్తవానికి ఈ నెల 30 లోపు మొత్తం ఈ బదిలీ ప్రక్రియ పూర్తవ్వాలి అనేది ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. కాకపోతే ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఆ ఉద్యోగికి తన సొంత గ్రామం లేదంటే సొంత మండలంలో అయితే ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ ఇవ్వకూడదు అనే ఆదేశాలు అయితే ప్రభుత్వం జారీ చేసిందట. ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, గ్రామ సచివాలయాలను జనాభా ఆధారంగా రేషనలైజేషన్ చేశారు. తగిన విధంగా ఉద్యోగులను నియమించాలని ఆ ఉత్తర్వుల్లో ఆదేశించారు. కేటగిరీ ఏలో కనీసం 6, కేటగిరీ బిలో 7, కేటగిరీ సిలో 8 మంది ఉద్యోగులు ఉండేలా చర్యలు తీసుకోవాలి. అయితే ఆ ఉత్తర్వుల్లో జిల్లా కలెక్టర్లను ఆదేశించింది ఏంటి అంటే, ఉత్తర్వుల ప్రకారం 2025 మే 31 నాటికి ఒకే సచివాలయంలో 5 ఏళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులందరినీ బదిలీ చేయాలి. సచివాలయ ఉద్యోగి స్వగ్రామ మండలాల్లో కాకుండా ఇతర మండలాల్లో నియమించాలి. సచివాలయ ఉద్యోగులకు బదిలీలు నియామక అధికారులను జిల్లా కలెక్టర్లు కల్పించారు. ఈ నెల 30లోగా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలి. కంటి చూపు లేని ఉద్యోగులు, మానసిక వైకల్యంతో ఉన్న పిల్లల తల్లిదండ్రులు, గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు పైగా పనిచేసిన ఉద్యోగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న ఉద్యోగులు, భర్త లేని మహిళా ఉద్యోగులకు ప్రాధాన్యం ఇవ్వాలి. దంపతులు ఇద్దరు ఉద్యోగులైతే సమీప ప్రాంతాల్లో నియమించాలి. ఈ బదిలీలు స్వచ్ఛంద బదిలీలుగా పరిగణించి ప్రయాణ భత్యం, ఇతర ప్రయోజనాలు కల్పించాలి. ముందుగా ఐటీడీఏ ప్రాంతాల్లో ఖాళీలను పూర్తి చేసిన తర్వాతనే మిగిలిన ప్రాంతాల్లో సచివాలయాల్లో భర్తీ చేయాలి. ఏది ఏమైనా ఈ నెల 30వ తేదీకైతే మొత్తం ఈ బదిలీల ప్రక్రియ అయితే పూర్తి కాబోతోంది సచివాలయ ఉద్యోగులకు సంబంధించి. కాకపోతే ఇప్పటివరకు సొంత మండలాల్లో పనిచేసుకున్నారు. అటువంటి వాళ్ళని ఇప్పుడు పక్క మండలాల్లో వేస్తే దగ్గరైతే పర్లేదు, లేదంటే అది కాస్తంత ఇబ్బంది అవుతుంది. తర్వాత వీళ్ళ విధుల్లో కూడా ఇప్పటికే చాలా మార్పులు వచ్చినాయి. మున్ముందు ఇంకా మార్పులు వచ్చే అవకాశం ఉంటుందనేది కూడా వీళ్ళకి కాస్తంత పిడుగులాంటి వార్తే.